భారతదేశం ఎన్నో ఆలయాలకు, ఎన్నో అద్భుతాలకు ప్రసిద్ధిగాంచిన దేశం. అటువంటి భారతదేశంలో లెక్కకు మిక్కిలి హిందూ దేవాలయాలు ఉన్నాయి. అంతుపట్టని రహస్యాలు ఉన్న ఆలయాలు కోకొల్లలుగా మన దేశంలో ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ అటువంటి గొప్ప ఆలయాలు బోలెడు ఉన్నాయి. అలాంటి ఆలయాలలో ముఖ్యంగా చెప్పుకోవలసినటువంటి ఆలయము మల్లూరు శ్రీ నరసింహస్వామి దేవాలయము. హిరణ్యకశిపుడి ఆగడాలను అంతమొందించడానికి, భక్త ప్రహ్లాదుడికి ముక్తిని ప్రసాదించడానికి విష్ణుమూర్తి ఎత్తిన అవతారమే నరసింహస్వామి అవతారము. ఆ నరసింహస్వామి తన ఉనికిని చాటుకోవడం కోసము ఎన్నో దేవాలయాలలో తన యొక్క అవతారాన్ని, తన యొక్క మహిమలను చూపుతున్నాడు. అలాంటి పుణ్యక్షేత్రాలు తెలుగు రాష్ట్రాలలో తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిది క్షేత్రాలను నవనరసింహ క్షేత్రాలు అని పిలుస్తారు. మల్లూరు నరసింహస్వామి హేమాచల నరసింహస్వామిగా పూజలు అందుకుంటున్నటువంటి నరసింహస్వామి యొక్క విశిష్టతను, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆ ఆలయం యొక్క రహస్యాలను గురించి తెలుసుకుందాం. ములుగు జిల్లాలోని మంగంపేట మండలం మల్లూరులో ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని హేమాచల నరసింహస్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి, అంతు చిక్కని రహస్యాలు ఉన్నాయి. నవనారసింహ క్షేత్రాలుగా చెప్పబడే వాటిలో ప్రసిద్ధి పొందినది మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. మల్లూరు నరసింహస్వామి ఆలయ చరిత్రను చూసినట్లయితే ఈ ఆలయము ఆరవ శతాబ్దానికి పూర్వము దేవతలే స్వయంగా నరసింహస్వామిని ప్రతిష్ఠించినట్లుగా చెబుతారు. అయితే ఆరవ శతాబ్దంలో దిలీప కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఇక్కడ త్రవ్వకాలు జరిపారు. ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజుకు కనిపించి త్రవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తగిలి తన నాభి వద్ద గాయమైందని, భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని తీసి భక్తుల దర్శనార్థంగా ఏర్పాటు చేయాలని సూచించడంతో దిలీప మహారాజు స్వామివారి విగ్రహాన్ని బయటకు తీయించి ఆలయాన్ని నిర్మింపజేశారు. అప్పటి నుంచి మహా మహిమాన్వితమైన స్వామివారు అందరితో పూజలను అందుకుంటూ వెలుగొందుతున్నారు. మల్లూరుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కొండపై హేమాచల నరసింహస్వామి కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అంతేకాదు, నరసింహస్వామి విగ్రహానికి ఛాతిపై వెంట్రుకలు కూడా ఉంటాయి. మనం చూపుడు వ్రేలుతో విగ్రహం ఛాతిని తాకితే శరీరంలాగా సున్నితంగా లోపలికి వెళుతుంది. ఇది మహా అద్భుతం. దీనిపై అనేక మంది ఎన్నో రకాల ప్రయోగాలు చేసినప్పటికీ ఈ రహస్యాన్ని ఏంటో తెలుసుకోలేకపోయారు. అంతేకాదు, ఉదర భాగం కూడా మానవ శరీరంలాగా మెత్తగా ఉంటుంది. మనుషులకు వచ్చినట్టే ఆయనకు కూడా చెమట కూడా వస్తుంది. నరసింహస్వామి బొడ్డు వద్ద గాయం కావడం వల్ల అందులో నుండి ఒక ద్రవం ఎప్పుడూ కూడా స్రవిస్తూనే ఉంటుంది. అయితే పూజారులు ఆ ద్రవాన్ని కట్టడి చేయడానికి అక్కడ చందనం పెడతారు. ఈ చందనాన్ని ప్రతి శని, ఆది, సోమవారాలలో భక్తులకు ప్రసాదంగా ఇస్తారు.
సంతానం లేమితో బాధపడే వారికి ఈ చందనంతో సంతానం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ ఆలయంలో ఎన్నో రహస్యమైనటువంటి విషయాలతో పాటు ఎన్నో ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలు కూడా ఉన్నాయి. ఇక స్వామివారి యొక్క పాదాల చెంత నుండి నిత్యం కూడా ఒక జలధార ప్రవహిస్తూ ఉంటుంది. దానినే చింతామణి జలధారగా పిలుస్తారు. చల్లగా ప్రవహించే ఔషధ గుణాలతో కలిసిన ఈ నీరు త్రాగినటువంటి వారికి ఎన్నో రకాల రోగాల నుండి ఉపశమనం లభిస్తుందని ప్రతీతి. అన్ని కాలాలలోనూ నిరంతరాయంగా చల్లని చింతామణి జలధార ప్రవహిస్తుంది. రుద్రమదేవి ఒకసారి తీవ్రమైనటువంటి వ్యాధితో బాధపడుతూ చింతామణి జలధార నీటిని త్రాగిందని, ఆ తర్వాత ఆమె అనారోగ్యం నుండి బయటపడిందని ఇప్పటికీ కూడా చాలామంది చెబుతూ ఉంటారు. అంతేకాదు, చింతామణి జలధార నీటిని విదేశాలలో ఉన్నటువంటి తమ వారికి కూడా పంపిస్తూ ఉంటారు భక్తులు. మల్లూరు ఆలయ పరిసరాలలోని అటవీ ప్రాంతంలో ఔషధ మొక్కల వనాన్ని పెంచుతూ ఉన్నారు. అలాగే ప్రకృతితో, రమణీయతతో, ఎన్నో విశేషాలతో ఉన్నటువంటి మల్లూరు ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించి తీరాలి. ఈ విధమైన మానవ శరీరంలా మెత్తగా ఛాతిపై వెంట్రుకలతో నరసింహస్వామి విగ్రహము ఎక్కడా కూడా దర్శనమివ్వదు. ఇంతటి అద్భుతమైనటువంటి నరసింహస్వామి యొక్క అనుగ్రహము, ఇంతటి అద్భుతమైనటువంటి నరసింహస్వామి యొక్క దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. మహిమలు గల నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. వీలైతే ప్రతి ఒక్కరూ కూడా మల్లూరు నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించండి. స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.